Hi hello welcome back to our YouTube channel Manu director vlogs double two అండి. ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు సండే, సండే రోజు అందరూ చికెను మటను తినుకుంటూ హ్యాపీగా ఉంటారన్నమాట.
యాకు
ఏం లేదండి, ఈరోజు వ్లాగ్ అయితే ఇదే వస్తుంది కాబట్టి చూడండి. దయచేసి ఎవరైనా ముందుగా కొత్త వాళ్ళు మన ఛానల్ని విజిట్ చేసి ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి రీల్స్ కానీ ప్రాంక్ వీడియోస్ కానీ ప్రతి ఒక్కటి మంచిగా అవైలబుల్గా ఉంటాయన్నమాట మన యూట్యూబ్ ఛానల్లో. మేము ఇట్లా వీడియో పెట్టంగానే మీకు అట్లా నోటిఫికేషన్ అనేది వచ్చేస్తుంది, పాస్ అయిపోతుంది అనమాట. సో దయచేసి ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేసేయండి ఫస్ట్ ఆఫ్ ఆల్, ఓకేనా? సో ముందుగా అవిలా చేసిన తర్వాత మన వీడియోని లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఆ కంటెంట్ ఏంటి, ఆ మ్యాటర్ ఏంటి అనేది మీకు ఒక ఐడియా అనేది వస్తుంది. దాని తర్వాత ఇప్పుడు మనకి మన ఛానల్ నాలుగు వందల సబ్స్క్రైబర్స్ని సంపాదించుకుందనమాట. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. ఈ నాలుగు వందల సబ్స్క్రైబర్స్ని సంపాదించుకోవడానికి అయితే మేము చాలా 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 కష్టపడుతున్నాము. ఎందుకంటే ఇప్పుడున్న యూట్యూబ్ కాంపిటీషన్కి ఈ నాలుగు వందల సబ్స్క్రైబర్స్ రావడం కూడా చాలా చాలా అసలు కష్టమైపోయిందన్నమాట.
చాలా బాధపడినా మనం.
బాధపడ్డాము, కష్టం కూడా అయిపోతుంది. ఎందుకంటే మనం ఇప్పటికీ యూట్యూబ్ స్టార్ట్ చేసి ఫార్టీ సిక్స్ డేస్, నలభై ఆరు రోజులు అన్నమాట. మనము ఈ రోజుకి ఆదివారం కదా, ఆదివారం రోజుకి నలభై ఆరు రోజులు కష్టపడుతున్నాం మేము. నలభై ఆరు రోజుల నుంచి నాలుగు వందల సబ్స్క్రైబర్లు వచ్చినారు. సో ఇంకా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీరు సపోర్ట్ చేస్తారని అయితే మేము అనుకుంటున్నాము. సో టూ డేస్ బ్యాక్ అయితే తాత తాతకు నేను ఫోన్ చేశాను అన్నమాట. ఫోన్ చేసినప్పుడు తాత వస్తున్న దారిలో తాతకి యాక్సిడెంట్ అయింది. రీల్స్ కోసం వస్తున్నాడు అనమాట. నేను ఫోన్ చేసినప్పుడు యాక్సిడెంట్ అయితే అయిపోయింది. నాకు అసలు నాకు చెప్పలేదు తాత, ఫోన్ కూడా చేయలేదు. అక్కడ వెంకటాపురం కాలేజ్ ఉంది కదా, అది దాటిన తర్వాత కార్ బ్యాక్ సైడ్ నుంచి వచ్చి కార్ అయితే గుద్దుకుంది. అసలు నాకు తెలీదు. ఇంటికి వచ్చిన తర్వాత చాలా టెన్షన్ పడిపోతున్నాడు. ఇంకా అప్పటికప్పుడు చూసుకొని నేను మెంతో ప్లస్ రాసి తాతకి అప్పటికప్పుడు మళ్ళీ పిలుచుకొని వచ్చానమాట రీల్స్ కోసము. ఎందుకంటే చాలా కష్టపడుతున్నామండి. తాతకి చెయ్యి రైట్ హ్యాండ్, ఈ కుడి చెయ్యి కుడి చెయ్యి ఇక్కడైతే కండ కూడా వాసిపోయింది. ఇక్కడ ఇంకా ఇంకా స్వెల్లింగ్ అట్లనే ఉందన్నమాట తాతకి. సో కొద్దిగా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తే, మీ సపోర్ట్ ఇప్పుడు మాకు చాలా అవసరం అండి. చాలా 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 అవసరము. ఎందుకంటే మాది చిన్న పల్లెటూరు అన్నమాట, ఎర్రగుంట్ల మాది చిన్న పల్లెటూరు. నాకు ఎప్పటి నుంచో అనమాట చాలా ఇష్టము సోషల్ మీడియాలో.
నాకు చాలా రోజుల నుంచి ఇష్టం ఉండాలి.
చాలా రోజుల నుంచి ఇంట్రెస్ట్ ఉంది. నేను ఇంతకుముందు మోజు మీకు తెలిసే ఉంటుంది అన్నమాట, మోజు యాప్లో నేను బాగా వీడియోలు చేస్తూ ఉండినా, షార్ట్ వీడియోలు. కానీ అప్పుడు నాకు పాత యూట్యూబ్ ఛానల్ ఉండింది, పట్టించుకోలేదన్నమాట నేను ఎక్కువగా. ఓన్లీ దాన్ని షార్ట్ ఫిలిం పర్పస్ కిందకే యూస్ చేస్తూ ఉండి నేను. ఇప్పుడు మాత్రము ఆ యూట్యూబ్ ఛానల్ పోయింది, టర్మినేట్ అయిపోయింది అన్నమాట యూట్యూబ్లో పాత యూట్యూబ్ ఛానల్. ఇప్పుడు కొత్తగా ఛానల్ క్రియేట్ చేసి మేము రీల్స్ కానీ అవల్ల మేము స్టార్ట్ చేసామన్నమాట. ఎందుకంటే ఒక్కసారి మా పైన దయగలిగి మీరు సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి మాకు మంచిగా సపోర్ట్ ఇస్తారని అయితే మేము అయితే అనుకుంటున్నాము. ఎందుకంటే చాలా కష్టపడుతున్నామండి. ఎందుకంటే తాత అసలు తాత ఓల్డేజ్ చాలా ఓల్డ్ ఏజ్ అన్నమాట. ఈ వయసులో ఇంత కష్టపడుతున్నాడంటే ఆయనకి ఇంకా సోషల్ మీడియాలో కానీ ప్రతి ఒక్కటి ఎంత ఇంట్రెస్ట్ ఉంది అనేది ఒకసారి తెలుసుకోవాలి. అంటే ఒక మనిషి అయిన తర్వాత ఎవరికైనా కానీ ఒక్కొక్కరికి ఒక్కొక్క వీక్నెస్ అనేది ఉంటుంది, అది ఎవరికైనా ఉంటుంది ఖచ్చితంగా. నేను ఇన్ని రోజులు మోజ్ మోజ్ని మాత్రమే గ్రో చేసుకోవాలని అనుకున్నాను. మోజ్లో సక్సెస్ అయితే తీసుకున్నాను, మోజ్లో అయితే సక్సెస్ అయితే తీసుకున్నాను. ఒక లక్ష ఏడు వేల సబ్స్క్రైబర్లు నాకు మోజ్లో. కానీ ఇప్పుడు యూట్యూబ్లో మాత్రం అంటే చెప్తున్నాం కదా, కాలం కలిసి రానప్పుడు ఇక వాడు ఎవడైనా కానీ కర్మగాలి కింద పడాల్సిందే అన్నమాట. సో ఇప్పుడు యూట్యూబ్లో మేము కష్టపడుతున్నాము, ఎందుకంటే ఒక దాంట్లో వచ్చిన ఫేమ్ ఇంకొక దాంట్లో రావాలని రూల్ అయితే లేదు కదా. సో మీరు కొద్దిగా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి అబ్బా. మాకైతే నాలుగు వందల సబ్స్క్రైబర్లు రావడం వల్ల చాలా అయితే హ్యాపీగా ఉంది, చాలా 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 హ్యాపీగా ఉందన్నమాట. సో ఒక్కసారి ఇప్పుడు తాత మాటలలో విందామన్నమాట, తాత కూడా ఏం చెప్తాడనేది చెప్పు తాత.
నేను ఈ మన ఈ అబ్బాయి నన్ను ఇది ఛానల్ చేద్దాం రమ్మని పిలుస్తూ ఉంటాడు. వస్తా వస్తాలే అని చెప్తూ కొద్ది రోజులు గ్యాప్ చేసుకున్నాము. గ్యాప్ చేసిన తర్వాత మళ్ళీ మొదలుపెట్టిండు. మొదలు పెట్టినాక నువ్వు రావాలా తాత అని నాకు ఎన్నోసార్లు చెప్పిండు. సరే నేను వస్తలేమంటున్నాను. ఇంతకుముందు యూట్యూబులలో కూడా చేసాను నేను, కొన్ని సినిమాలలో కూడా చేసింటి. కానీ వాళ్ళు ఒకటి రెండు సినిమాలు చేసిన తర్వాత వాళ్ళు బంద్ చేసుకున్నారు. తర్వాత ఈ అబ్బాయి నన్ను నువ్వు రావాల్సిందే ఖచ్చితంగా, నువ్వు ఛానల్లో ఉండాల్సిందే, నా వెనకటి కావాలా, నువ్వు ఉంటే నాకు బాగుంటుందని చెప్పి నన్ను బలవంతం చేసింటే నేను ఖచ్చితంగా రావాలని వచ్చినాను. ఎన్ని పనులున్నా పనులు ఆపుకొని వచ్చుంటే కూడా మొన్న రాత్రి మొన్న సాయంత్రం ఐదు గంటలకు నేను ఎర్రగుంట్లకు వస్తుంటే కారోడు నా కుడి చేయి గుద్ది వెళ్ళిపోయినాడు. వెళ్ళిపోయినా కూడా దాన్ని కూడా నేనేం లెక్క పెట్టుకోకుండా వచ్చినాను. వచ్చి ఛానల్లో తీసుకున్నాము. ఏదో మీరు హెల్ప్ చేస్తే మాకు కూడా కొంత ఆనందంగా ఉంటుందని మేము కూడా అనుకుంటున్నాము. కాబట్టి దయచేసి మా మీద ప్రేమతోటి బాగా చూసి మమ్మల్ని చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాము.
సో చెప్పారు కదా తాత, ఆల్రెడీ నేను అయితే చాలాసార్లు ఫోన్ చేశాను తాతకి. ఇంతకుముందు ఉన్నప్పుడైతే ఒక టీం అనేది ఉండింది మాకు. ఒక టీం, ఒక షార్ట్ ఫిలిం చేస్తున్నామంటే నేను అందరికీ ఫోన్లు చేసుకొని ఒక టీం అన టీమ్గా ఏర్పడి మనం మేము బాగా అందరం బాగా చేసుకుంటూ ఉండినామన్నమాట. సో కొన్ని హట్టింగ్ పాయింట్స్, కొన్ని హట్టింగ్ మాటల వల్ల నాకైతే మనసు అయితే చాలా బాధ అనిపించిందండి. చాలా బాధపడ్డాను నేను. అరే గుర్తుండి ఒక మనిషి ఫేమ్ ఇచ్చిన తర్వాత ఆ మనిషిని హేళన చేసి మాట్లాడితే చాలా బాధ అనిపిస్తుంది. ఒక లైఫ్ ఇచ్చిన మనిషిని, ఒక ఫేమ్కి ఫేమ్లోకి తీసుకుని వచ్చిన మనిషిని అట్లాంటి పాయింట్స్ పది మంది ముందర మాట్లాడితే చాలా బాధ అనిపిస్తుంది. సో అది నేనైతే తీసుకోలేకపోయినాను. ఎవరికైనా కానీ, ఏ యాక్టర్ అయినా కానీ నేను ఏం చేస్తానంటే ఫస్ట్ వాడి యాక్టింగ్ చూస్తా. వాడికి యాక్టింగ్ రావట్లేదంటే నేనేం చేస్తానంటే ఒకటికి పదిసార్లు చెప్తా, లేదు ఇట్ట అట్ట కాదు ఇట్ట. నేను స్మూత్గానే డీల్ చేస్తానండి యాక్టర్స్తో, ఖచ్చితంగా నేను స్మూత్గానే డీల్ చేస్తాను. ఎందుకంటే నెక్స్ట్ నెక్స్ట్ మనం ఫిలిం చేస్తున్నామంటే పరిగెత్తుకుంటూ రావాలా, అట్లా ఉంటుంది నాతో పాటు.
అందుకని నేను చాలా మందికి నేను అవకాశాలు ఇచ్చాను కూడా. ఆల్రెడీ మన పాత యూట్యూబ్ ఛానల్లో ఉంది అది, అది నేను ఏ విధంగా ఉన్నాను ఏంటి ఎట్లా అనేది చాలా అయితే చాలా బాగుండేది అప్పుడు. కానీ కొన్ని హట్టింగ్ పాయింట్స్ నాకు తీసుకోలేకపోయినాను అన్నమాట. అరే నేనేంది ఇట్లా అనేది నాకు హట్టింగ్ కలిగించిన మాటలు కొన్ని వినిపించాయి, కొన్ని మా కొన్ని మాటలు అన్నారు కూడా. సో ఏంటంటే ఇప్పుడు మనం ఒక ప్రోగ్రామ్ పెట్టుకొని ఉంటాం. ఆ ప్రోగ్రామ్ పెట్టుకున్నప్పుడు ఎట్లా ఉంటుందంటే, సో వస్తాం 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 అంటారు. అది ఎవరు అది అది నేను అవుట్ ఆఫ్ పాయింట్ అండి. కొత్త వాళ్ళు యాక్టర్స్ ఉన్నారనుకోండి, వాళ్ళు ఓకే రారు, అది ఓకే అవుట్ ఆఫ్ పాయింట్. అది మనతో ఉండి మనతో పాటు ఉన్న జనాలు వస్తాం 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 అని చెప్పి హ్యాండ్ ఇచ్చేస్తే ఆ పైన ఒకటి చాలా ఈరోజు మనం అనుకోయింటాం షూటింగ్ ఈ టైంకి ఉంది అని చెప్పేసి, ఆ టైంకి రీచ్ కాలేదనుకో అందరికీ వర్క్ వేస్ట్. ఒక్కరు రాకపోయినా కూడా షార్ట్ ఫిలింలో ఒక పాత్ర మనం ఇచ్చిన తర్వాత ఆ పాత్ర ఎండింగ్ వరకు ఉండాలి. లేదా డైరెక్టర్ దాన్ని మధ్యలోనే తీసేయాలనుకుంటే ఆ పాత్రకి తగ్గట్టుగా స్టోరీ అనేది మనం రాసుకోవాలన్నమాట. సో ఒకటి డైరెక్షన్ అంటే మామూలుగా ఉండదు. ఎందుకంటే ఎంతమందిని అయితే మనం తీసుకుంటామో అంతమంది పాత్రలు మనం రాయాలి, దానికి తగ్గట్టుగా మాటలు మనం చెప్పాలి, దానికి తగ్గట్టుగా డైరెక్షన్ చేయాలి. అట్లా అనేది ప్రతి ఒక్కటి నేను చేసుకుంటూ వచ్చాను. స్టోరీ రాసుకోవడం కానీ వాళ్ళకి ఎట్లా కాదు అట్లా అనేది నేను నేను కమ్యూనికేషన్ స్కిల్స్తోనే నేను చెప్తానన్నమాట. అంటే పేపర్లు అయితే ఇవ్వను నేను, మాటలు మాట్లాడే మాటలు ఉంటాయి కదా షూటింగ్ టైంలో, పేపర్లు అయితే ఇవ్వను. డైరెక్ట్ నేను చెప్తాను ఇట్లా కాదు అట్లా చెప్పండి.
ఒక పాట పాడితే బాగుంటుందా? పాట పోతుందా దీంట్లో?
పాటనా? సరే, తాత చాలా ఇంట్రెస్ట్గా ఉన్నాడు, ఒక పాట పాడతాడంట. సో మీరైతే నా బాధని, చాలా బాధ ఉంది నాకు, చాలా చాలా బాధ ఉంది. మీరు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకొని నాకు ఇంకా ఛానల్ని మా ఒక స్టేజ్కి తీసుకుని వెళ్తానని అయితే నేను అనుకుంటున్నాను. ఎందుకంటే చాలా కష్టపడుతున్నామండి. అసలు హెల్త్ ఇష్యూస్ ఉన్నా కూడా ఫార్టీ సిక్స్ డే అయితే అవుతుంది. ఈరోజు సండే, అసలు ఒక్క రోజు కూడా నాకు నిద్ర లేదు. ఎడిటింగ్ ఎడిటింగ్ ఎడిటింగ్, ఒక్క రోజు కూడా నిద్ర లేకుండా నేను తాత కరెక్ట్ టైం అయిందనుకో రావడము, షూటింగ్ తీసుకోవడము, వెళ్ళిపోవడము. ఎందుకంటే నేను ఇంకా అదర్స్ని పట్టించుకోదలుచుకోలేదు, వేరే వాళ్ళని ఇంకా పట్టించుకోదలుచుకోలేదు. ఎందుకంటే ఛానల్ని నేను తాత రెండు భుజాల పైన వేసుకొని నడుపుకుంటూ వస్తున్నాం అన్నమాట. ఎందుకంటే ఇంక ఎవరికి వేరే వాళ్ళు వాళ్ళకే వాళ్ళు ఇంట్రెస్ట్ ఉంది, మేము చేస్తాము మేము వస్తాము అంటే ఖచ్చితంగా షూర్ రావచ్చు మన ఛానల్లోకి. ప్రతి ఒక్కరికి నేను అవకాశం ఇస్తానండి. పాత కొత్త అనేది ఎవ్వరు నేను వేరియేషన్ అయితే నేను చూపించదలుచుకోను. ఎందుకంటే ఎవరైనా కానీ ఒక ఒక వీక్నెస్ అనేది ఉంటుంది, మనం యూట్యూబ్లో కనిపించాలి, మనం ఒక పాత్ర చేయాలి అనేది ఖచ్చితంగా అది షూర్. ఎవరైనా కానీ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే రావచ్చు మీరు, ఖచ్చితంగా నేను అందరికీ అవకాశాలు ఇస్తానన్నమాట. సో కొద్ది కొన్ని రోజులు ఉంటే ఒక కొత్త ఫిలిం కూడా నేను స్టార్ట్ చేయాలనుకుంటాను, కానీ ఇప్పుడే కాదు, ఉంది టైం అయితే ఉంది. ఖచ్చితంగా నేను ఒక పాంప్లెట్ అనేది షేర్ చేస్తాను అందరికీ. సో తాత ఇప్పుడు ఒక పాట పాడతాడంట. సో ఆ పాట ఎట్లా పాడతాడో చూద్దాము, లాస్ట్ వరకు చూడండి వీడియోని. చెప్పు పాడు తాత.
భరతమాత ముద్దు బిడ్డను, భరత్ సింగ్ వారసుని. నీవు కోటీశ్వరుడు అయినా కోట్లకు అధిపతి అయినా పరాయి స్త్రీ మీద చెయ్యి వేస్తే ఆ చెయ్యిని నరకాల్సిందే. నువ్వు కోట్లకు అధిపతి అయినా పరాయి స్త్రీ మీద చేయి వేస్తే పరాయి స్త్రీని ఒక తల్లిలా ఒక చెల్లిలా భావించురా, అప్పుడే నీ జన్మ తా సార్థకమవుతుందిరా.
సో బాగా చెప్పాడు కదా డైలాగ్ అది. ఆ డైలాగ్ అది బాగా చెప్పాడు తాత. కమల్ మూవీలో కూడా తీశాడన్నమాట. ఒక పెద్ద క్యారెక్టర్ చేశాడు తాత. సినిమాలు తీశాడు, పెద్ద పెద్ద సినిమాలే తీశాడు. కానీ కమల్ మూవీ రుద్రవరంలో కదా కమల్ మూవీ తీసినావు కదా నువ్వు,
ఏది ఆడ నంద్యాల దగ్గర.
నంద్యాలలో కమల్ మూవీ తీసినాడు అనమాట. సో వన్ వీక్ థియేటర్లో ఆడింది కూడా ఆ మూవీ. కానీ ఏదో కొన్ని అనివార్య కారణాల వల్ల ఆ మూవీని యూట్యూబ్ నుంచి డిలీట్ చేశారు, థియేటర్ నుంచి కూడా తీసేసుకున్నారన్నమాట. సో మంచి మంచి పాత్రలు చేశాడండి ఆయన, చాలా మంచి మంచి పాత్రలు చేశాడు, ఎన్నో సినిమాలు తీశాడు. నా షార్ట్ ఫిలింలు నేను పదహారు పదహారు సినిమాలు తీశాను నేను షార్ట్ ఫిలింలో. పదహారు సినిమాలలో పది సినిమాలలో ఉన్నాడు ఈయన. పది సినిమాలలో ఆయన పని మానుకొని మరి నేను ఫోన్ చేయంగానే వస్తున్నా బిడ్డ అని చెప్పి వచ్చి బాగా ఇంట్రెస్ట్గా చేసి అట్లా ఎంకరేజ్ చేసేటోడు అనమాట. సో నేను చెప్తున్నా కదా, చాలా టాలెంటెడ్ పర్సన్ తాత అయితే. నిజంగా ఆల్రెడీ మీరు మా రీల్స్ చూస్తుంటే మీకు అర్థమైపోతుంది చాలా మందికి. సో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. అంతకంటే ఇంకా నేను ఏం కోరుకోను మీ నుంచి. ఎందుకంటే మీరు షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయడం వల్ల ఒక చిన్న విలేజ్ నుంచి మేము కూడా ఒక ఆనిముత్యాల్లాగా బయటకు వచ్చిన వాళ్ళం అయితే అవుతాము. ఎందుకంటే చాలా అది చెప్పాను కదా, ఒక్కొక్కరి ఒక వీక్నెస్ అనేది ఉంటుందని చెప్పి. నాకు కూడా ఒక వీక్నెస్ ఇదే, ఒక ఏదో ఒక సోషల్ మీడియాలో ఫేమ్ అవ్వాలి, మనం ఏంటి అనేది మన టాలెంట్ని ప్రూవ్ చేసుకోవాలి అని చెప్పేదైతే నాకైతే చాలా చాలా రోజుల నుంచి అయితే ఉంది. సో దయచేసి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా, ప్లీజ్ అబ్బా. ఈ ఇంకా ఈ వీడియో ఇంతటితో క్లోజ్ చేసేస్తున్నాను. అందరికీ హ్యాపీ సండే. సో నాలుగు వందల సబ్స్క్రైబర్లు రావడం మాకు చాలా నిజంగా హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే స్టార్టింగ్లో నేను స్టా ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత కొన్ని రోజుల వరకు నాకు సబ్స్క్రైబర్లే రాలేదు. చాలా బాధపడ్డాను, ఏడుపు వచ్చేది, ఏందబ్బా ఇంత కష్టపడి చేసినా కూడా ఒక్క సబ్స్క్రైబ్ కూడా పెరగట్లేదు, ఏందబ్బా నేను ఏం ఫాల్ట్ చేస్తున్నాను, ఏంటి ఇంత కష్టపడుతున్నా ఇంత చేస్తున్నా అని చెప్పి ఒక మైండ్లో మెదిలిపోయేదన్నమాట. సో
నిన్న ఇవాళనే వంద పెరిగిర్రు.
కాబట్టి చాలా చాలా కష్టపడుతున్నాను, మాటలు చెప్పలేనది, చాలా అయితే కష్టపడుతున్నానండి. నేను తాత భుజాల పైన నడుపుకుంటూ వస్తున్నాం ఛానల్ని. ఎందుకంటే మనం మనం ఏంటి అనేది మన మనం చూపించాలి, టాలెంట్ని మనం ప్రూవ్ చేసుకోవాలి. మన టాలెంట్ని మనమే ప్రూవ్ చేసుకోవాలండి. వాళ్ళు ప్రూవ్ చేస్తారు వీళ్ళు ప్రూవ్ చేస్తారంటే కాదు అది. మనం మనం స్టాండ్గా ఒక పిల్లర్లా మనం నిలబడితేనే మన లైఫ్ని మనం ముందుకు తీసుకొని పోవాల్సిందే తప్ప ఎవ్వరు కూడా మన బ్లడ్ రిలేషన్ కూడా మనల్ని సపోర్ట్ చేయదు. ఎందుకంటే ప్రాక్టికల్గా నాకు జరుగుతుంది కాబట్టి. సో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి.
అందరికీ వన్స్ అగైన్ హ్యాపీ సండే అన్నమాట. సో దయచేసి ప్లీజ్ అండి, ప్లీజ్, ఓకేనా? ఈ వీడియో ఇంతటితో సమాప్తం చేస్తున్నాను. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం అన్నమాట. బాయ్.